హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం అలైకుం. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరు అందరు కూడా మంచిగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాము. సో ఈరోజు అయితే మీ ముందుకు ఒక మంచి experiment వీడియోతో అయితే మీ ముందుకు అయితే వచ్చేసాము. సో ఈరోజు ఒక మంచి రెసిపీ అయితే ట్రై చేస్తున్నాము. సో ఆ రెసిపీ మనం తినగలుగుతామా తినమా అని కూడా మేమైతే చేసి చూపిస్తాము. సో ఇక్కడైతే మాకైతే ఒక ఐడియా అయితే వచ్చింది. సో ఆ ఐడియా ఏంటంటే ఇక్కడైతే చూడండి, యాపిల్తో రోటి పచ్చడి అయితే చేస్తున్నారు. అసలు యాపిల్ అనేది హెల్తీ అంటారు, మంచిది అంటారు కదా. ఒకసారి మనము రోటి పచ్చడి కూడా ట్రై చేద్దామని యాపిల్తో రోటి పచ్చడి అయితే చేస్తున్నారు మా మదరు. సో ఐడియా వచ్చేసి మా అక్కది. సో ఈరోజు అయితే ఎగ్జిక్యూట్ చేస్తున్నాం. మరి ఏమైద్దో చూద్దాము. ఏమవుద్ది మమ్మీ?
హాయ్ అండి, ఏమో చూద్దాం అసలు ఎట్లుంటుంది అనేది మనం కూడా టేస్ట్ చేద్దామని అయితే అనుకుంటున్నాం ఫ్రెండ్స్. అసలు మనం తింటున్నాం కదా, యాపిల్ అయితే తినదే, పిల్లలకు కూడా మంచిది అంటారు, పెద్దలకు మంచిది, రక్తం వస్తుంది, శక్తి అంటారు. ఒకసారి పచ్చడి ట్రై చేద్దామని అయితే మొత్తం అయితే నేను చూడండి ఇక్కడ యాపిల్, పచ్చిమిర్చి, ఒక టమాటా, ఏమంటారు ఇది ఎల్లిపాయ, కొద్దిగా అంటే కొద్దిగా చింతపండు.
ఎల్లిపాయ. సో ఈరోజు రెసిపీ వచ్చేసి యాపిల్తో రోటి పచ్చడి. సో మనకి ఎట్లుంటది ఏంటో అనేది మనమైతే ట్రై చేద్దాం. మరి తినగలుగుతామా తినమా అనేది మా మదర్ అయితే చేసి తిని చూపిస్తారు,
టేస్ట్ చేద్దాం టేస్ట్ చేద్దాం తింటామా తినలేమా, టేస్ట్ ఉంటుందా ఉండదా మన నోటికి అనేది అయితే తెలుసుకోవాలని అయితే ఇవాళ అయితే చేస్తున్నాము.
అంతే.
మీ అందరితో కూడా షేర్ చేసుకుంటున్నాం ఈ వీడియో.
సో రెసిపీ వీడియో లాగైతే అనుకోకండి, ఒక experiment వీడియో అనుకోండి ఇది.
అంతే.
సో రొటీన్ కాకుండా ఏమైనా డిఫరెంట్గా ట్రై చేద్దామని ఈరోజు అయితే ట్రై చేస్తున్నాము.
మా పాప చెప్పింది
సో నెక్స్ట్ అయితే ప్రాసెస్ అయితే చూద్దాం మనం. ఏం చేస్తున్నావు మీ?
కొద్దిగా జీలకర్ర
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కడాయి అయితే పెట్టుకొని ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకున్నారు మా మదరు.
అన్నీ వేసి చూద్దాం ప్రతి ఒక్కటే.
సో మనం నార్మల్ రోటి పచ్చడి ఎలా అయితే చేస్తారో అదే విధంగా అయితే చేద్దాం ఫ్రెండ్స్. ఏమైద్దో తిన్న తర్వాత నేను ఉంటానో పోతానో అని భయం అయితే ఇస్తుంది. సో అందుకే ఫస్ట్ అయితే మా అమ్మకే తినిపిస్తా, నేనైతే తినను.
యాపిల్
యాపిల్ తింటే పోతారా అని కాదు, నువ్వు చేస్తున్నావు అని నా భయము.
నేను చేసిన పోవు ఏం చేసిన పోవు, టేస్ట్ అనేది మనం ఒకసారి టేస్ట్ చేద్దాం. పచ్చిమిర్చి
సో ఇక్కడైతే పచ్చిమిర్చి ఒక సెవెన్ నుంచి ఎయిట్ వరకు అయితే పచ్చిమిర్చి అయితే వేసుకున్నాము. కొంచెం ఆయిల్
దూరం జరుగు.
జస్ట్ ఫ్రై చేసుకుందాం.
నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, యాపిల్ ముక్కలు అయితే వేసేసుకుంటున్నారు మా మదరు. సో ఇక్కడైతే చూడండి యాపిల్ అయితే మంచిగా ఫ్రై చేసుకుంటున్నారు. టమాటా కూడా వేసి నెక్స్ట్
వేస్తా కొద్దిగా కోస్తాం, రెండు ముక్కలు చేసేది.
టమాటా, చింతపండు, ఎల్లిపాయలు కూడా వేసి. మరి ఎట్లుంటది ఏంటో ఫ్రెండ్స్, నాకైతే భయం వేస్తుంది.
ఎందుకు భయం రా, తినేదే కదా ఇది.
ఏమైనా
చింతపండు ఇందులో వేసేద్దాం.
కొంచెం చింతపండు,
ఇది మంచిగా ఫ్రై అయితే
ఒక నాలుగు రెబ్బలు ఎల్లిపాయలు వేయి. ఇక్కడైతే ఒక నాలుగు రెబ్బలు ఎల్లిపాయ అయితే వేసేసుకున్నాము. ఇప్పుడు మంచిగా మనం ఫ్రై చేసుకున్న తర్వాత మనమైతే పచ్చడి అయితే చేసుకుందాము. ఇంకేంది విశేషాలు
ఈ పచ్చడి తింటావు నువ్వు ఉంటావా పోతావు నీకు టెన్షన్ ఏం కాదని నేను అనుకుంటున్నా. మనమైతే experiment చేస్తున్నాం కదా టేస్ట్ వైజ్. ఏం తింటావా మరి ఇవాళ?
ఏమో. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఒక టూ మినిట్స్ అయితే మంచిగా ఫ్రై చేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాము.
ఇప్పుడు ఇక నూరేద్దాంపా.
ఇప్పుడైతే మనం రోట్లో అయితే వేసుకొని పచ్చడి అయితే దంచుకుందాం. ఏం చేస్తున్నావు?
ఇక రోట్లో అయితే వేసేస్తున్నా అన్నీ ఒకేసారి.
సో నెక్స్ట్ అయితే ఇక్కడైతే కొంచెం సాల్ట్ అయితే వేసేసుకుంటున్నాము. అదేంది?
జీలకర్ర అసలు మర్చిపోయినా ఇది.
ఆహా,
ఇక దంచేసుకుందాం.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా మదర్ అయితే దంచేసుకుంటున్నారు.
వాసన మంచిగా వస్తుందిగా,
ఏం మంచిగో ఏమో మరి,
మంచిగా వస్తుందిరా వాసన అయితే.
గుమగుమ అయితే లాడుతుంది ఎల్లిపాయ వాసన, పచ్చిమిర్చి.
జీలకర్ర మంచిగా వాసన మాత్రం సూపర్గా వస్తుంది. చూద్దాం
మనం చూద్దాం, ట్రై చేద్దాం. తినేటట్టు ఉంటే ఎవరైనా చూసి చేసుకుంటారు, తినేటట్టు లేకుంటే ట్రై చేయొద్దని చెప్తాం.
అంతే.
అంతకంటే ఎక్కువ మనం చేసేది ఏముంది.
తినొచ్చులే, అదొక టేస్ట్. ఇప్పుడు టమాటా పచ్చడి, వంకాయ పచ్చడి, ఇంకా పల్లి పచ్చడి, ఎన్ని వం ఎన్నెన్ని చేస్తారు. గుమ్మడికాయ పచ్చడి అని, బీరకాయ పచ్చడి అని, దోసకాయ పచ్చడి అని, గుమ్మడికాయ ఎన్నెన్ని చేస్తారు. ఇదొకటి తినొచ్చు. ఇది మన
చూడు చూడు టేస్ట్ చూడు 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 ఫస్ట్
చూస్తా చూస్తా అసలు ఆగుతలేవుగా కొద్దిగా, కానీ మెత్తగా
అయిపోయింది.
చాలా. ఇక కొద్దిగా ఎల్లిపాయ కానీ ఇకది ఎల్లిపాయ ముద్దలు ఎస్
అసలు ఎట్టుందని నీ ఎక్స్ప్రెషన్ చూద్దామని.
చూస్తున్నాయిగా. ఉప్పు ఎక్కువ ఉందా తక్కువ ఉందా ఫ్రెండ్స్? నేను కూడా జీవితంలో ఇంతవరకు టేస్ట్ చేయలేదండి.
మంచిగుందిరా నిజంగా, నిజంగా బాగుంది.
హే ఏ కొంచెం పెట్టు చూస్తా,
నువ్వు నువ్వు చెప్తే ఇక నాకు కరెక్ట్గా నీకు కూడా అర్థమైంది. నాకు
నాకు కొంచెం పెట్టు, నాకు భయం అవుతుంది మమ్మీ.
ఏం కాదురా, తిను. తీపి తీపిగా, పుల్ల పుల్లగా, కారం కారము, కొద్దిగా ఉప్పు తక్కువైంది,
అమ్మో
కొద్ది ఉప్పు వేస్తున్నా, కొద్దిగా ఉప్పు తక్కువైంది పచ్చిమిర్చిది. ఏంది
ఏమో తినొచ్చు.
తినొచ్చు, అంత గలీజ్ ఏం లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే మన యాపిల్ తినేదేనా అసలు. ఇది యాపిల్ పచ్చడి లాగా ఉందా? ఇది టమాటా పచ్చడి లాగా ఉంది. ఇది అయిపోయిందా? బాగానే ఉంది. కొద్దిగా తీపి తగులుతుంది ఎక్కడో, కానీ తినొచ్చు. నేను అన్నంలో తినిపించి చూపిస్తా.
పోపేస్తావా?
వద్దనుకుంటున్నా పోపు, మంచిగుంది ఇట్లనే.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మన యాపిల్ రోటి పచ్చడి అయితే హెల్తీ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మరి ఎట్టుంటుందో ఏందో అన్నంలో మా మదర్ అయితే తినిపించి చూస్తారంట. సో మేము కూడా ఫస్ట్ టైం ఇది ట్రై చేయడము. అసలు మాకు ఒక ఆలోచన వచ్చింది ఎందుకు చెయ్యొద్దు అని. సో ఒకసారి అయితే యాపిల్తో రోటి పచ్చడి చేసుకోవాలనుకుని అయితే చేసుకున్నాము. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా మదరు రోట్లోనే వేసుకుంటున్నారు అన్నము.
ఎందుకంటే మనం తినేదే కదా ఇది, మనం ఎందుకు అనుకోవాలి.
సో ఇక్కడైతే చూడండి,
అందరికైతే తినే చూపిద్దాం. బాగుందండి. ఇది ఒక చట్నీ పచ్చడి అయితే తినొచ్చు, తినలేమని అయితే కాదండి, నిజం చెప్తున్నా. ఎక్కడో ఒక దగ్గర తీపి తగులుతుంది అంటే యాపిల్ది.
సో మా మదర్ అయితే చూడండి ఫ్రెండ్స్ తినేస్తున్నారు. నాకైతే ఏమో అసలు ఎటు అనిపించలే.
పుల్లగా ఉంది, కారం ఉంది, మంచిగా ఉంది రా. కొద్దిగా తీపి ఎక్కడో ఒక ముద్ద తింటావంటే చెప్పు పెడతా.
వద్దమ్మా నాకు
నేను తింటున్నా కదా,
నాకొద్దు, నేను టేస్ట్ చూసినా నాకు ఎట్టనో అనిపించింది అది. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా మదర్ అయితే యాపిల్ రోటి పచ్చడి చేసుకున్నారు, అన్నం కూడా వేసుకొని తినేస్తున్నారు. సో మా మదర్ అయితే తినొచ్చు అనుకుంటున్నారు. సో ట్రై చేయడం ట్రై చేయకపోవడం అయితే మేమైతే నీ మీదనే వదిలేస్తున్నాం ఫ్రెండ్స్.
మంచిగుందిరా.
నేను తింటున్నా కదా.
సో మేమైతే ఒక experiment లాగానే ట్రై చేసాము, మేము కూడా ఫస్ట్ టైమే. సో ఇక్కడైతే చూడండి, మా మదర్ అయితే ఫుడ్ అయితే తినేస్తున్నారు. సో వీడియో మొత్తం చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాము. సో నార్మల్ మనకి రొటీన్ కుకింగ్ వీడియోస్ కాకుండా ఇలా ఏమైనా డిఫరెంట్గా మనం ఎప్పుడు ట్రై చేయని ట్రై చేసి మీకైతే చెప్పాలని మీ ముందుకైతే వస్తున్నాము. సో ఏమైనా అట్లాంటివి ఉంటే మాకు చెప్పండి, మేము ట్రై చేస్తాము.
చూడు.
సో ఈరోజు అయితే యాపిల్ రోటి పచ్చడి ట్రై చేసాము, తినొచ్చంట. సో నెక్స్ట్ ఇంకా ఏ వీడియోతో వస్తాం మాకైతే తెలియదు. ఇంకో experiment అయితే మేము ముందుకైతే వస్తాం ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలు మళ్ళీ కలుద్దాం. Bye friends.
Bye అండి.